నేను ఒక software engineer. జస్ట్ ఇప్పుడే వర్క్ కంప్లీట్ చేసి కూర్చున్నాను అనమాట. నా వర్కింగ్ అవర్స్ ఏమో నైన్ టు సిక్స్ లేదా టెన్ టు సెవెన్ అనుకో. ఇప్పుడు టైం చూడండి, పది పది అవుతుంది. అందరూ అనుకున్నట్టు సుఖమైన ఉద్యోగము, కూర్చొని చేసే ఉద్యోగము, బా వీడికేంట్రా కూర్చొని లక్షలు సంపాదిస్తున్నారు అని అంటారు. కూర్చొని కూర్చొని నడుం భయ్యా చాలా విపరీతంగా నొస్తుంది. కళ్ళు అయితే తడి ఆరిపోయి ఉంటుంది. ఆర్పడానికి, కళ్ళు తెరవడానికి కూడా చాలా ఇబ్బంది పడే సిచ్యువేషన్ అనమాట. ప్రతి దాంట్లోనూ కష్టం ఉంది. మైండ్తో ఆలోచిస్తున్నాం కానీ బాడీ అంతా స్ట్రెయిన్ అయిపోతుంది. ఎట్లుంటుందంటే ఫిజికల్గా అన్ని రకాల థాట్స్ పెట్టి, ఎఫర్ట్స్ పెట్టి, వర్క్ చేసి, అచీవ్ చేసిన తర్వాత మనకు సాటిస్ఫాక్షన్ కన్నా మనం పడిన శ్రమ, కష్టం, లేదంటే మనం పడిన స్ట్రగుల్ ఉంటుంది చూడు, అదే ఎక్కువగా బాధిస్తుంది అనమాట. ఎవడో ఏదో అనుకున్నట్టు సాఫ్ట్వేర్ ఇంజనీర్ల లైఫ్ చాలా హ్యాపీగా ఉంది అంటే మాత్రం నమ్మకండి. ఎందుకంటే మొదట్లో బాగానే ఉంటుంది, కొన్నేళ్ళ తర్వాత అది ఎలా ఉంటుందంటే స్ట్రగుల్ లైఫ్ అనమాట. ఒక వర్క్ కాదు, ఒక టాస్క్ కాదు, ప్రతి టాస్క్ని మానిటర్ చేసి, ప్రతి టాస్క్ని కంప్లీట్ చేసి, ప్రతి టాస్క్ని ఆన్ టైంలో ఫినిష్ చేయాలి అంటే వాడిది ఒక ప్లానింగు చాలా ఉంటుంది, స్ట్రగుల్ అనేది చాలా ఉంటుంది అన్నమాట. అందుకే సాఫ్ట్వేర్ ఇంజనీర్ లైఫ్ అంత ఈజీ కాదు.